గత ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి విఎస్ఎస్ ప్రెసిడెంట్గా ఉన్నా. ఏ సమాచారం ఏమన్నా కొత్త వచ్చినా, దానిలో smuggler గురించి ఏమైనా ఆలోచన వచ్చినా కానీ మేము డిపార్ట్మెంట్కి తెలుపుతా ఉన్నాం. డిపార్ట్మెంట్ నుంచి అటాక్ చేసి అడవిని కాపాడేది ఉండింది. రాత్రి కూడా దాంట్లో భాగంగానే సమాచారం వచ్చిన తర్వాత బయట నుంచి ఒకళ్ళు ఒకళ్ళు సుమో వస్తుందని చెప్తానే సిఈకి తెలిపినాము, డిపార్ట్మెంట్కి తెలిపినాము. తెలిపిన తర్వాత బండి వచ్చేసి డ్రైవరు వేరే మనిషి ఇద్దరు పారిపోయినారు బండిలో లేకుండా. వాళ్ళు వచ్చి డిపార్ట్మెంట్ వచ్చి ఆ బండి సరుకు తీసుకొని వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. సిఈ గారికి కూడా డిపార్ట్మెంట్ వచ్చి తీసుకుని పోయింది సార్ మేము సిఈ గారు మన్నూరు సిఈ గారికి తెలిపినాము. తర్వాత దాని గురించి మనం ఎంక్వైరీ చేస్తామని చెప్పినాడు సారు. ఈరోజు మేము Rayachoti కి విత్తనాలు బెండ బెండ విత్తనాలు మిరప విత్తనాలు తీసుకునేదానికి తర్వాత వాళ్ళు స్మగ్లర్స్ కాపలా ఉండి పది మంది మా పైకి అటాక్ చేసి మా బండి స్వాధీనం పెరుక్కొని మామూలుగా మా పైన దాడి చేసి మమ్మల్ని చంపాలని రాడ్లతోనూ కత్తులతోనూ చైన్లు తాళ్ళు అన్నీ పెట్టుకొని మమ్మల్ని భయంకరంగా మమ్మల్ని కొట్టాలని హింసించినారు.